పచ్చి చింతకాయలతో పచ్చడి తయారు చేసుకునే విధానం చూద్దాం. ఇది వినాయకుడికి ఎంతో ఇష్టమైన రెసిపీ. ఇది పచ్చి చింతకాయలు వచ్చినన్ని రోజులు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది ఇది పచ్చడి. కొంచెం వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పాతకాలము వంటకం ఇది. ఇప్పుడిప్పుడే అందుతున్న పచ్చి చింతకాయలతో పచ్చడి. ఇప్పుడు ఈ చింతకాయలు మంచిగా క్లీన్ చేసి తీసుకున్న చింతకాయలు ఇప్పుడు ఈ మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. చింతకాయలు ఇట్లా మిక్సీలోకి తీసుకొని తీసుకొని టేస్ట్కి సరిపడా ఎండుమిర్చి, ఒక ఇంచ్ ఒక ఇంచ్ అంతా అల్లం ముక్కలు, ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, రెండు స్పూన్ల నరేషనండి. ఇప్పుడు కొత్తిమీర. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మిక్సీకి వేసుకున్న చింతపండు పేస్టు. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి ఒకటి పోపుల గరిటె పెట్టుకొని వేడైనాక నూనె వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, జీలకర్ర వేగినాక ఒక స్పూన్ ఆవాలు, అవి కూడా వేగినాక ఒక మూడు పచ్చి ఎండుమిర్చి, ఇంగువ, ఒక నాలుగు కరివేపాకు రెమ్మలు, ఒక స్పూన్ పసుపు. ఇప్పుడు మిక్సీకి పట్టుకున్న చింతకాయ పేస్టు. అంతే అండి, చింతకాయ పచ్చడి రెడీ. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఎంతో బాగుంటుంది. ఇది ఒకసారి ట్రై చేసి మీకు ఎట్లా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చాలా బాగుంటుంది ఇది, ఎప్పటి నుంచో వస్తున్న రెసిపీ ఇది. ఇదైతే వినాయక చవితికి ప్రత్యేకంగా చేసుకుంటే ప పచ్చడి ఇది, చింతకాయ పచ్చడి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.